నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నోములదండి. నోముల వీడియో హైదరాబాద్ నుంచి వచ్చిందండి మనకి ఈ వీడియో అనేది. వాళ్ళు ఏమేమి నోముకున్నారో అది ఈరోజు ఈ వీడియో అండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇవి బ్యాంగిల్స్ స్టాండ్ అండి. బ్యాంగిల్స్ బాక్సెస్ ఉంటాయి కదా, అవి పెట్టుకునేటివి. ఇంకా స్పూన్స్ ఇలా నోముకున్నారు వాళ్ళు. స్టీల్ డబ్బాలు ఇవి ఇలా మనకు యూస్ఫుల్ అయ్యేటివి అనేది నోముకుంటారండి. ఇంకో నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి కూడా మనకి హైదరాబాద్ నుంచే పంపించారండి. చిన్న బాబు ఉన్నారని వాళ్ళకి ఇలా నూనె డబ్బాల నోముకుంటారండి చిన్న పిల్లలకి. ఇంకా ఉగ్గు గిన్నెలని కూడా నోముకుంటారు. సారె డబ్బాలండి ఇవి, సారె నోముకున్నారు. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళైతే Mamata nature homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోతోటి కలుసుకుందాం. అంతవరకు సెలవు.